Kadapa జిల్లా గండికోటలో మైనర్ బాలిక హత్య కేసు సంచలనంగా మారింది. ఈ కేసులో సెల్ ఫోన్ టవర్ డంప్స్ ద్వారా విచారణ చేపట్టారు. ఇప్పటి వరకు దాదాపు 10 టవర్ డంప్స్ను తెప్పించుకుని ఏ ఏ సెల్ ఫోన్స్ ఉపయోగించారన్న అంశంపై ఆరా తీస్తున్నారు. అత్యంత సాంకేతిక పరిజ్ఞానంతో నిందితుల కోసం గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ సుధీర్ అందిస్తారు. Sudheer.
Good afternoon Ravi. ముఖ్యంగా చూసుకుంటే గండికోట బాలిక హత్య అయితే కనుక పూర్తి స్థాయిలో కూడా సంచలనం రేపుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికీ పోలీసుల దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నా కానీ ఇప్పటికీ దీంట్లో ఎవరు నిందితుల దానిపైన కూడా పోలీసులు అయితే కనుక మల్లగులాలు పడుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక గడిచిన 5 రోజుల నుంచి కూడా పోలీసులు అయితే కనుక ఈ కేసులో ఎవరు నిందితులు ఏంటి అన్న దానిపైన కూడా పెద్ద ఎత్తున కూడా సస్పెన్స్ జరుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే నిన్న దినం మనం చూసుకుంటే కనుక ఎవరైతే బాలిక హత్య కేసు సంబంధించి వాళ్ళ పెద్దనాన్న కొడుకైనటువంటి సురేంద్రను అలాగే ఆ కొండయ్యను వీళ్ళందరినీ కూడా పోలీసులు అయితే విచారించడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో కూడా మరోసారి పోలీసులు అయితే కనుక మరో అడుగు ముందేస్తారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే సెల్ ఫోన్ టవర్ డంప్స్ సంబంధించిన ద్వారా దాని ద్వారా కూడా విచారణ షురూ చేశారని చెప్పుకోవచ్చు. అలాగే పోలీసుల చేతిలో దాదాపుగా ఇప్పటికే 10 టవర్లకు సంబంధించిన డబ్బు కూడా ఉంది. ఈ టవర్ డబ్బుకు సంబంధించి గూగుల్ టేక్అవుట్ ద్వారా ఒక్కొక్క టవర్ కు ఒక్కొక్క ఎస్ఐని కూడా పెట్టడం జరిగింది. అయితే ఈ కేసును పోలీసులు అయితే కనుక పెద్ద ఎత్తున కూడా ఛాలెంజ్ గా తీసుకోవాలని చెప్పుకోవచ్చు. క్షుణ్ణంగా కూడా ప్రతి వస్తువును ప్రతిదాన్ని కూడా పరిశీలిస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈసారి అత్యంత సాంకేతిక పరిజ్ఞానంతో కూడా నిందితుల కోసం అయితే పోలీసులు వేట కొనసాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే దీంట్లో నిందితుల కోసం దాదాపుగా 4 డిఎస్పీలను, అలాగే 10 మంది సీఐలను, అలాగే ఎస్ఐలను దాదాపుగా 10 మందిని, అలాగే కానిస్టేబుల్లను 50 మందిని కూడా పెట్టడం జరిగింది. మొత్తంగా 18 బృందాలతో కూడా గాలింపు చర్య అయితే కనుక చేపడుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే మనం చూసుకోవచ్చు పోలీసులు అయితే కనుక ఈ దాదాపుగా 5 రోజుల నుంచి కూడా అటు గండికోట ఇటు జమ్మలమడుగు ఏదైతే పూర్తిస్థాయిలో డైలీ అపాయింట్ చేస్తున్న నేపథ్యంలో కూడా పోలీసులు అయితే కనుక గండికోటలో ఒక ఇల్లు అద్దెకు తీసుకొని అక్కడే ఉండి పూర్తిస్థాయిలో కూడా పెద్ద ఎత్తున గాలింపు చర్యలు చేపడుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ బాలిక హత్య కేసు అనేది పెద్ద మిస్టరీగా మారిందని చెప్పుకోవచ్చు. దీంట్లో హంతకులు ఎవరు ఏంటన్న దానిపైన కూడా పెద్ద సస్పెన్సే ఉందని మనం చెప్పుకోవచ్చు రవి.
Thank you Sudheer.